ఒక్కసారి అందరం గుర్తు చేసుకుందాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలుగా గుర్తుపెట్టుకోండి, లెక్క పెట్టుకోండి, రోజు లెక్క పెడుతున్నాం మనం. ఐదు సంవత్సరాలుగా ఒక దుర్మార్గుడు, ఒక దుష్టుడు, ఒక నికృష్టుడు ఆడవాళ్ళని అనుక్షణం హింసించుకుంటూ, ఆడవాళ్ళని అనుక్షణం కూడా ఎక్కడికక్కడ అవమానించేటువంటి ఒక దుష్ట నికృష్టుడు పాలిస్తున్నాడు, నేరస్తుడు పాలిస్తున్నాడు. చలో కేసులు వేస్తే వేసుకోండి, కానీ మళ్ళీ చెప్తున్నా, ఇవాటి రోజున ఈ దుష్ట పాలన నుంచి, ఈ రావణ పాలన నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విముక్తి కావాలి. కావాలి అంటే ఎన్డీఏ కూటమి అర్ధ ఇక్కడ అధికారంలోకి రావాల్సినటువంటి ఒక అవసరం ఉంది. మీ అందరికీ గుర్తుందా, రెండు వేల పంతొమ్మిదిలో ఒక మహానుభావుడు ఎవరైతే ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఎలగబెడుతున్నాడు కదా ఐదు సంవత్సరాల నుంచి, మన నెత్తిన భస్మాసుర హస్తం పెట్టి, ఆ మహానుభావుడు నా అక్క చెల్లెమ్మలు, నా అక్క చెల్లెమ్మలు అన్నీ చేశాడు. ఏం చేశాడు తర్వాత? అమ్మో చంద్రబాబు నాయుడు గారు ఎంతో అన్యాయం చేశారు ఆడబిడ్డలకి, అమ్మో తెలుగుదేశం పార్టీ ఎంతో అన్యాయం చేసింది ఆడబిడ్డలకి, అందుకే నేనొచ్చా నేనొచ్చా జగన్మోహన్ రెడ్డి నేనొచ్చా నా అక్క చెల్లెమ్మలో నా రోజున తెగ ఏడ్చాడు. ఏం చేశాడు? నేను మీకోసం సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు. చేశాడా? చేశాడా? ఇది మేలుకో మహిళా కార్యక్రమం. సో ఆన్సర్ ఎక్కడి నుంచి రావాలి? మహిళల నుంచి రావాలి. అయిందా? అయిందా? మరి కాలర్ పట్టుకొని ఎవరిని అడగాలి? జగన్ రెడ్డిని అడగాలా వద్దా? అడుగుతారా? అడుగుతారా?
మేలుకో మహిళ అనే కార్యక్రమానికి వచ్చినటువంటి జన సంద్రం చూస్తే ఏమనిపిస్తుందమ్మా మనకందరికీ కూడా? ఇప్పుడే టీడీపీ ప్రభుత్వం వచ్చినట్టు అనిపిస్తుందా లేదా? అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. జై అయ్యన్న!
డ్వాక్రా మహిళలని లీడర్షిప్ లెసన్స్ ఇవ్వడానికి బంగ్లాదేశ్కి తీసుకెళ్లి మనందరినీ గర్వంగా నిలబడేలాగా చేస్తే, ఈ రోజు ఈ ప్రభుత్వం అదే డ్వాక్రా మహిళల్ని సభల్లో కుర్చీలు నింపడానికి తీసుకొని వస్తుందండి. విశాఖపట్నంలో జరిగిన ఒక సభలో అయితే డ్వాక్రా మహిళలు వచ్చి సెల్ఫీ అప్లోడ్ చేసి వాళ్ళందరూ వాలంటీర్లకి రిపోర్ట్ చేయాలంట. అవునండి, మనం ప్రభుత్వం దగ్గర రుణం తీసుకున్నాం, తిరిగి కడుతున్నాం. మనం వాళ్ళకి బానిసలు కాదు. డ్వాక్రా మహిళలని మహారాణుల్లాగా చూసుకున్న చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. మనం బానిసలం కాదు అన్న విషయం మీ అందరూ తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. రాకూడదు. ప్రతి ఆడబిడ్డ హ్యాపీగా బస్సులో ఎక్కడికి కావాలంటే అక్కడికి ప్రయాణం చేయొచ్చు. రాష్ట్రం మొత్తంలో ఏ ఆడబిడ్డ బస్సు ఎక్కినా ఇది నా ప్రభుత్వం నా బస్సు అని టికెట్ కట్టకుండా వెళ్ళొచ్చు అని గర్వంగా చెప్పుకునేలా చేస్తున్న మన చంద్రన్న వస్తున్నారు. అదే విధంగా.
చేసి మన భవిష్యత్తుల్ని, మన పిల్లల భవిష్యత్తుల్ని లేకుండా చేస్తున్నారు. టైం లేదు. ఆఖరిగా ఒక విషయం, ఒకప్పుడు బొబ్బిలి రాజ్యానికి తాండ్ర పాపారాయుడు గారు ఉండేవారట.
ఒక అమ్మాయిని మానభంగం చేసి రోడ్డును పడేశారండి.
మన కోస్తాంధ్రాకి, మన నర్సీపట్నానికి అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు.
అయినా ఈ సైకో ముఖ్యమంత్రికి చలనం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇలాంటి అరుదైన నాయకుల్ని మనం కాపాడుకోవాలి.
అంతెందుకు, మన నర్సీపట్నంలో ఆరు సంవత్సరాల పాపను గంజాయి మత్తులో మానభంగం చేసి ఒక రాక్షసుడు.
వాళ్ళని కాపాడితేనే మనల్ని మనం కాపాడుకున్నట్టు. మన అయ్యనని గెలిపిస్తే మనల్ని మనం గెలిపించుకున్నట్టు.
మరి ఎప్పుడైనా సరే మనం ఇటువంటి నర్సీపట్నంలో చూసామా చెప్పండి?
Thank you.
ఇలాంటి సంఘటనలన్నీ మనం అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అలాగే దిశ చట్టం ఎక్కడుందంటే దిశ చట్టం, దిశ చట్టాన్ని ఓ ఓపెనింగ్ చేశారు రాజమండ్రిలో ఒక పోలీస్ స్టేషను. కానీ ఎక్కడుంది దిశ చట్టం? నోటు మాటలు తప్ప దిశ చట్టం అనేది లేకుండా చేసినటువంటిది ఈ సైకో ముఖ్యమంత్రి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నా.
మహిళకి పెళ్లి కానుక ఏమైంది, ఇచ్చావా? అలాంటప్పుడు మీరు అందరూ కూడా ఈ సైకో గారికి ఎందుకు ఓటేయాలని చెప్పి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీసీ మహిళలకి కార్పొరేషన్ లోన్లు ఇచ్చేవాళ్ళు మనం, లోన్లు కూడా ఆఫ్ చేసాడు. ఈ విధంగా అనేకటువంటి ఇబ్బంది పెట్టారు. ఆడవాళ్ళ కోసం దిశ చట్టం పెట్టారన్నారు. ఈ రోజా ఉందా టెంగర్, మీకు తెలుసు కదా టెంగర్ బుజ్జి, ఆవిడేముందమ్మా, ఎవరికైనా ఆడవారికి అన్యాయం జరిగితే గన్ కంటే, గన్ బుల్లెట్ కంటే జగన్మోహన్ రెడ్డి ముందు వస్తాడని చెప్పింది. ఎక్కడమ్మా కనపడ్డాడు జగన్మోహన్ రెడ్డి? ఎక్కడొచ్చాడు రోజా? చెప్పమ్మా, ఏమన్నావు రోజా మొన్న? బ్రాందీ షాపులన్నీ రద్దు చేస్తే తప్ప మీ దగ్గరికి వచ్చి ఓటు అడగనని చెప్పింది. ఈ జగన్మోహన్ రెడ్డి అదే మాట అన్నాడు. మద్యపానం నిషేధం చేసి మీ ఓటు అడగడానికి వస్తా, లేదా రాను అని చెప్పాడు. చేసావా? మరి ఎలా ఓటు అడుగుతావా అని నాకు అడగవలసిన అవసరం ఉందా? అడగవలసిన అవసరం ఉందని అడుగుతాను ఈవేళ.
చేసి మరి.
నమస్కారం అండి. మరి ఈరోజు నర్సీపట్నంలో ప్రత్యేకంగా మహిళలతోటే మీటింగ్ పెట్టాలని చెప్పి ఆలోచన చేసాం. This is first time. నేను సుమారు నలభై రెండు సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నాను. మహిళలతో ఎప్పుడు నేను మీటింగ్ పెట్టలేదు, ఫస్ట్ టైం పెట్టాం. ఎంచేతంటే మహిళల్లో చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. ఈవేళ మహిళ మేలుకో ఆ టైటిల్ పెట్టాం. ఎందుకు పెట్టామంటే ఈరోజు ఇంటిని కాపాడేది మహిళ.
గ్రామాల్లో గౌరవంగా బతకాలంటే మహిళలే ఈరోజు సారథ్యం వహిస్తున్నారు. నందమూరి తారక రామారావు కూడా ఆ రోజుల్లో ఎప్పుడో నలభై రెండు సంవత్సరాల క్రితం నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పుడు మమ్మల్ని అందరిని కూర్చోబెట్టి ఆడవారికి గౌరవించినప్పుడే రాష్ట్రానికి గౌరవం ఉంటుందని చెప్పి ఆలోచించేసిన వ్యక్తి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు.
నేను మద్యపాన నిషేధం చేసేంత వరకు ఓటు అడగని అని చెప్పిన వాడు ఈరోజు ఏ ముఖం పెట్టుకొని మీ ముందుకు వస్తున్నాడో మీరు నిలదీసి నిగ్గదీసి అడగాలని చెప్పేసి తెలియజేస్తున్నా. అలాగే నా చెల్లెళ్ళు నా అక్కలు అని చెప్పే జగన్మోహన్ రెడ్డి ఏ ఇంట్లో అయినా కూడా మహిళ అంటే ఒక లక్ష్మితో సమానం. ఆ లక్ష్మిని ఈరోజు నీ సొంత చెల్లెలు సునీత, మీ చిన్నాన్న కూతురు సునీత, మీ చిన్నాన్న చంపితే నాకు న్యాయం కావాలి, హంతకుల్ని పక్కన పెట్టుకొని నువ్వు ఈ రోజు తిరుగుతున్నావంటే, అతనికే మళ్ళీ టికెట్ ఇచ్చినావంటే, నా తండ్రి చంపించిన బాధని ఆమె ఐదు సంవత్సరాల నుంచి ఒక్కరే ఒక్కరు ఎక్కని మెట్టు దిగని మెట్టు, ఈ కోర్టు ఆ కోర్టు, ఈ పోలీస్ స్టేషను, ఈ సిబిఐ ఆఫీసు, ఆ సిబిఐ ఆఫీసు, ఒక మహిళకు నువ్వు అంత ఇబ్బందులు పెడుతున్నావు. అలాగే నీ సొంత చెల్లెలు షర్మిలమ్మ, అయ్యా తండ్రి సంపాదించిన దాంట్లో ఎన్టీ రామారావు ఆస్తిలో సగభాగం అని చెప్పాడు, నీకు నాకు సగం సగం కదా, రాజశేఖర రెడ్డి తండ్రి ఉన్నప్పుడు మన ఇద్దరికి చెప్పాడు కదా, మరి మన సాక్షి ఛానల్లో నా వాటా ఏమైంది, సిమెంట్ ఇండస్ట్రీలో నా వాటా ఏమైంది, పవర్ ప్లాంట్లో నా వాటా ఏమైంది, తండ్రి కట్టించిన ఇల్లులో నాకు వాటా ఇవ్వండి అంటే ముఖ్యమంత్రి కాకముందు ఆమెను పాదయాత్ర చేసి మొత్తం ఊరు ఊరు తిప్పి ఈమె జైల్లో ఉన్నప్పుడు కూడా ఆమె పార్టీ మోసుకొని వస్తే ముఖ్యమంత్రి అయిన మరుసటి రోజే ఆమెను ఇంట్లో నుంచి బయటికి గెంటేసినంటే ఇటువంటి వాడ మహిళల పైన గౌరవం ఉండేవాడని చెప్పేసి మీరు ఇంటింటికి వాడ వాడకు ఈ విషయాన్ని తీసుకుపోయి ఇటువంటి వాడ మనకు రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలి, ఒక చెల్లెలకే న్యాయం చేయలేని వాడు ఈ రాష్ట్రంలో మహిళలకు ఏ విధంగా న్యాయం చేస్తాడని చెప్పేసి మీకు కలగట్లేదా? భజన భజనే భజన భజనే. ఏమి తొమ్మిదవ తారీఖు ఎలక్షన్ అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేది ఖాయం ఖాయం ఖాయం. వాళ్ళు అన్నారు కదా శబ్దం అదేంటి సిద్ధం సిద్ధం అంట, సిద్ధం లేదు ఏం లేదు. ఇప్పుడు మనం యుద్ధం చేసిన తర్వాత వాళ్ళు నిశ్శబ్దం అయిపోయారు, వాళ్ళు నిశ్శబ్దం అయిపోయారు, ఏమాత్రం అనుమానం లేదు. మనము ప్రభుత్వం.